Northలో ప్రభాస్ రాజసాబ్కి థియేటర్ ముందు ముసలతో అయితే ఫ్యాన్స్ హంగామా చేస్తున్నారు. ఫ్యాన్స్ చేస్తున్నటువంటి ఆ రేంజ్ ప్రమోషన్స్ చూస్తే నిజంగానే వేరే లెవెల్లో ఉంది. ఎందుకంటే రాజసాబ్ సినిమాలో ప్రభాస్ సంబంధించి ఆ ట్రైలర్లో మనం చూసినట్లయితే లాస్ట్లో క్రొకడైల్తో ఒక ఫైట్ ఉంటుంది. వామ్మో, క్రొకడైల్ని అలా ఇలా విసిరేసి ఏమన్నా మన బాహుబలి ఫైట్ చేస్తున్నారా అనిపిస్తుంది. సో చిన్న చిన్న క్రొకడైల్స్ తీసుకొని వచ్చి మరి ఈ రేంజ్లో ప్రమోషన్స్ చేస్తున్నారంటే ప్రభాస్ రాజసాబ్ బాబా వేరే లెవెల్ అంటూ చెప్తున్నారు. ప్రభాస్కి ఉన్నటువంటి ఫ్యాన్ బేస్ గురించి మనం ప్రత్యేకంగా ఈ రోజు చెప్పాల్సిన అవసరం లేదు. వేరే లెవెల్ మనకి ఇండియా వైజే కాకుండా మొత్తం పాన్ ఇండియా రేంజ్లో అయితే ప్రభాస్ రాజసాబ్ సినిమా కోసం ఎదురు చూస్తున్నటువంటి సంగతి తెలిసిందే. నార్త్ ఇండియాలో ఇప్పటికే ఆ ప్రభాస్ రాజసాబ్ సినిమాకి సంబంధించి ప్రీమియర్ షోకి మరి బ్యానర్లు కట్టడం దగ్గర నుంచి ప్రమోషన్స్ కూడా నెక్స్ట్ లెవెల్లో చేస్తున్నారు. ముసళ్ళతో ప్రమోషన్స్ అంటూ చూసి మన సౌత్ ఇండియన్స్ కూడా షాక్లో ఉన్నారు. సో ప్రభాస్, మాళవిక మోహనన్, నిధి అగర్వాల్, రిధి కుమార్ హీరో హీరోయిన్స్గా చేస్తున్నటువంటి ఈ అద్భుతమైన ఒక horror entertainer, horror romantic entertainer అంచనాల్ని పెంచేస్తుంది. జనవరి 9th cinema grand premiere రాబోతోంది. సో ఈ బుకింగ్స్ విషయానికి వచ్చినట్లయితే అసలు నార్త్ సౌత్ అని లేకుండా పాన్ ఇండియా రేంజ్ హీరో కదా మనోడు, కాబట్టి ప్రభాస్ని ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తూ మరి థియేటర్లో ఉన్నటువంటి వాళ్ళకి నార్త్ ఇండియన్ ఫ్యాన్స్ ఈసారి భారీ హిట్ ఇచ్చేలా ఉన్నారు.